నల్లి గాని దోమ గాని అంతా పోయిందన్న?
నల్లి, పురుగు, దోమ.
నల్లి క్లీన్ అయింది.
క్లియర్ అయింది.
నల్లి గాని అంతా పోయి బాగా గ్రోత్ వచ్చింది నీకు.
గ్రోత్ వచ్చింది, సైడ్ క్రాప్.
అందరికి నమస్తే. మనం ఈ రోజు మురవన్ గ్రామంలో ఉన్నాము. అన్న నమస్తే.
నమస్తే.
మీ పేరన్నా?
రామలింగ.
రామలింగ.
అవును.
మీ పొలం ఇంత బాగా ఉంది కదన్నా?
అవును.
ఏం మందు కొట్టిండ్రన్నా?
ఎమ్మిగనూరులో లక్ష్మీ నరసింహ ట్రేడర్స్ అని, దాంట్లో ఎక్స్ బాస్, ప్రీవిట్ 6040 అని ఈ రెండు ఇచ్చినారు. ఇంతకు ముందు అనేక రకాల మందులు కొట్టినాము. అధిక కాపు పట్టడం వల్ల, వర్షాల వల్ల లేవలేకపోయింది.
అసలుకే గ్రోత్ లేదు.
గ్రోత్ లేదు అసలుకి, నిలబడిపోయింది కన్నీగా.
అవునన్నా.
అట్లా ఆ టైంలోన మా ఊరు వాళ్ళు కొంతమంది చెప్పినారు, ఇంత పలాంతాన వాడుతున్నాము అని చెప్తే నేను అక్కడ పోయి కనుక్కున్నా.
కనుక్కొని
కనుక్కొని మందులు తీసుకొచ్చి కొట్టినా.
ఎక్స్
ఎక్స్ బాస్, ప్రీవిట్
6042 కొట్టినారు. కొట్టిన తర్వాత
స్ప్రే చేసిన తర్వాత మనకి చిగుర్లు గాని, సైడ్ లాకులు గాని, గ్రోత్ గాని పర్ఫెక్ట్ గా ఉన్నాయి.
లాకులు గాని బాగా వచ్చింది. కొంచెం బాగా నీట్ గా.
సైడ్ కొమ్మలు కూడా బాగానే ఉన్నాయి.
బాగానే ఉన్నాయి.
ప్రతి చిగురికి సైడ్ కొమ్మలు వచ్చినాయి.
కొట్ట కొద్ది ముందర ఎలా ఉందన్న మీకు?
కొట్టు కొద్ది ముందు మోకటి ఎత్తు కంటే ఇంకా కిందకే ఉంది.
కిందకే ఉంది.
ఇంతే ఉంది అంతే.
అంతే ఉంది. కొట్టు కొద్ది ముందర.
కొట్టుకోక ముందు.
ఇది కొట్టిన తర్వాత అయితే నీకు గ్రోత్ బాగా వచ్చింది, నీకు అంత బాగుంది.
అంత బాగుంది.
వేరే రైతులు ఎవరైనా కొట్టుకోవచ్చా?
కొట్టుకోవచ్చనా.
కొట్టుకోవచ్చు కదా.
నేను కూడా చెప్తాను, పలానా వాళ్ళకి అది ఇది అని చెప్పిన, బాగుంది అని అనేసి మన వాళ్ళకి కూడా చెప్పిన చాలా మందికి.
ఓకేనా, thank you అన్న.
ఓకే.